హాయ్ ఫ్రెండ్స్, హనుమాన్ జయంతి రోజు తీసిన వీడియో అనమాట ఇది. అసలు ఎంత బాగుందో చూడండి. నేను పెడదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. అసలు ఆ రోజైతే ఎన్ని దేవుళ్ళు వచ్చినాయో, మూడో నాలుగు అనుకుంటా. కానీ అసలు వాటికి అయ్యే ఖర్చు ఎంత అయి ఉంటుందో ఏమో నాకు తెలియదు. కానీ అసలు ఎంత బాగుందంటే చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలే అట్లుందనమాట. బాగుంది, మాకు కూడా బాగా నచ్చింది. రెండే రెండు షార్ట్ వీడియోలల్లో పెట్టినా నేను, చూడండి మీరు కూడా. అసలు హనుమాన్ జయంతి రోజు ఇది శోభాయాత్ర అనమాట. బిఎం రెడ్డి సైడ్ నుంచి అయితే వచ్చింది దేవుడు. హనుమాన్ వేషం వేసుకున్నాడు ఒక స్వామి అయితే. చూడండి ఎంత బాగుందో అసలు చూడ్డానికి అయితే. మాకైతే బాగా నచ్చింది. చాలాసేపు వీడియో తీసిన నేను, అందుకనే మీకు చూపిద్దాం అనేసి. మీరు కూడా చూడండి. కాకపోతే వీడియో అయితే పెట్టడం అయితే లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. వీడియో ఎప్పటి నుంచో పెడదామనేసి అనుకుంటున్నా, కానీ ఇక కుదరలేదనమాట, అందుకనేసి పెట్టలేదు. అందరూ అన్ని వేషాలు వేసుకొని అన్ని దేవుళ్ళు అందరూ కలిసి ఉన్నారనమాట ఇందులోనైతే. చూడండి, ఒక్క హనుమంతుడే కాదు మిగతా అన్ని దేవుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. అన్ని దేవుళ్ళని శోభాయాత్ర చేసినట్టుంది హనుమాన్ జయంతి రోజు అయితే. మేమైతే చూసి ఎంజాయ్ చేసినాం బాగా, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా. ప్రసాదం కూడా ఇస్తున్నారనమాట. బండి మీద ఉండి కూడా వాళ్ళు మళ్ళీ అట్లనే వెహికల్స్ వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకు కూడా ఇస్తున్నారనమాట. కొద్దిసేపు అక్కడ రోడ్ షో అనేది వెహికల్స్ ఏం నడవలేదు, కొద్దిసేపు సైడ్ నుంచి వెళ్ళిపోయారనమాట. పోలీసులు కూడా ఉన్నారు. బాగా జరిగింది చూడండి. ఇగో ప్రసాదం కూడా అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఈ సెకండ్ దేవుడు చూడండి ఎంత బాగా రెడీ.